రైట్.
క్షుద్ర పూజల కలకలం.
పాఠశాలల్లో మొత్తం క్షుద్ర పూజలు. మనిషిని డ్యామేజ్ చేయాలన్నా, ఆయన మానసికంగా ఆడుకోవాలన్నా ఓ నిమ్మకాయ కోసి కుంకుమ తీసుకొచ్చి ఆయన కాళ్ళ కాన్నో ఇంటికాన్నో వేస్తే వాడు డౌన్ అయిపోతాడు. నాకేదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది. ఎంత పెద్ద డబ్బు ఉన్నోడైనా, ఎంత ధైర్యం ఉన్నోడైనా, ఎంత తీసిమార్కడైనా రెండు నిమ్మకాయలు తీసుకొచ్చి, ఒక కోడిగుడ్డు తీసుకొచ్చి, నల్ల గింజలు తీసుకొచ్చి ఆయన ఇంటికాడ పెడితే ఆగమాగం అవుతాడు. ఇక మన మీద టార్గెట్ ఇచ్చి పెట్టి వాడు దేశాలు తిరుక్కుంటా మంత్రగాళ్ళకు చూపించుకుంటా పోతుంటాడు. ఇట్లాంటి సంఘటన ఊరికొకటి జరుగుతూనే ఉన్నాయి. దాని మీద జన విజ్ఞాన వేదికకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ వాస్తవాలు ఏంటి అనేది చూపిస్తూనే ఉన్నారు. దయ్యాలు ఉన్నాయి అనేటువంటి కొన్ని నడుస్తున్నాయి. భయం ఏదో ఒకటి క్రియేట్ చేస్తాడు, అక్కడ దయ్యం ఉందని పోకూరని ఎవరో ఒకటి క్రియేట్ చేయడం వల్ల అది పెరిగి పెరిగి పెద్దది అవుతుంది. మొత్తంగా ఈ మూఢనమ్మకాల వల్ల ప్రజలు ఇప్పుడున్నటువంటి పరిజ్ఞానం, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం ఏఐ, దాంతో వైద్యులు గుర్తించలేని స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి వ్యాధులను కూడా ఏఐ గుర్తిస్తుందట. అంత టెక్నాలజీ ఉంది. మనము అంతరిక్షంలోకి పోగలుగుతున్నాం, ఉండగలుగుతున్నాం, రాగలుగుతున్నాం, అంతరిక్షాన్ని శాసించగలుగుతున్నాం. ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి తరుణంలో మన క్షుద్ర పూజల కాడ, మూఢనమ్మకాల కాడ మనం ఆగిపోతున్నాం. ఈ మూఢనమ్మకాల వల్ల మనం అభివృద్ధి చెందలేకపోతున్నాం. దానికి సంబంధించినటువంటి ఒక వార్త మీ ముందు తీసుకొద్దాం. అదొక పాఠశాలలో జరిగిందట. పాఠశాల డోరు కనబడుతుంది, ఇగో పాఠశాల పాఠశాల డోరు డోరు ముందట ఇగో పసుపు కుంకుమ ఒక స్టార్ లాగేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఏడు నిమ్మకాయలు పెట్టిర్రు. ఆ పాఠశాల తాళం వేసినటువంటి డోర్కు ఆపోజిట్గా ఎనిమిది నిమ్మకాయలు పెట్టిర్రు
మనిషి చంద్రమండలంలో చంద్రమండలంలోకి వెళ్తున్న ఈ కాలంలో గ్రామీణులు కొందరు ఇంకా మూఢనమ్మకాలపైనే ఆధారపడుతున్నారు. దూర్షేడు ఉన్నత పాఠశాల చెర్ల చెర్లబూత్కూర్ బూత్కూర్లో ఓ అంగన్వాడీ టీచర్ ఇంటి ఎదుట క్షుద్ర పూజలు చేయడం గురువారం కలకలం రేపింది.
ఎదుట.
స్థానికుల కథనం ప్రకారం దూర్షేడ్ హైస్కూల్లో బుధవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ప్రధానోపాధ్యాయుడి గది ఎదుట పసుపు కుంకుమతో ముగ్గులు వేసి నిమ్మకాయలు పెట్టి క్షుద్ర పూజ చేశారు. మరుసటి రోజు ఉదయం పాఠశాలకు వచ్చిన విద్యార్థులు వాటిని చూసి భయభ్రాంతులకు గురయ్యారు. ఇన్ఛార్జ్ HM రత్నాకర్ వెంటనే వాటిని తొలగించారు. గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు ఇలా చేసి ఉంటారని ఎవరు భయపడవద్దని ధైర్యం చెప్పారు. అలాగే చెర్లబూత్కూర్లో ఓ అంగన్వాడీ టీచర్ ఇంటి ఎదుట క్షుద్ర పూజలు సంబంధించిన వస్తువులు పెట్టడం చర్చనీయం చర్చనీయాంశంగా మారింది.
అంత ఏముండదు. ఆ స్కూల్ బంద్ చేయాలనే స్కూల్లో పోరడు తీట పోరడో పెట్టిండు, లేకపోతే ఆ పాఠశాల మీద ఎవరైనా కోపం ఉన్న వాళ్ళు ఊరో అయినా ఎవరైనా పెట్టిర్రు.
లేదంటే అదేది HM HM గది ఎదురుగానే పెట్టిరట.
HM మీద ఇలా HM కూర్చున్నా ఆఫీస్ అట.
మరి మరి HM మీద కోపం గిట్ల ఉందో ఏమో వాళ్ళకు.
అలా టీచర్లకు ఏమైనా HM మీద కోపం ఉందా, లేకపోతే పోరాలను ఎవరైనా కొట్టిండేమో HM, ఇట్లా చేస్తాను ఈ సంగతి చూస్తా అని చెట్టుకున్నటువంటి నిమ్మకాయలు కుంకుమ పసుపు తీసుకొచ్చాడు, ఓం భీం బిగిషన్ అని పోసిపోయిండు. దానికి భయపడాల్సిన అవసరం లేదు, దానికి ఏం కాదు, దాన్ని ఇంకా దాటినా ఏం కాదు, దాన్ని ముట్టుకున్నా ఏం కాదు. ఇంకా మీకు ఎండాకాలం కాబట్టి ఆ నిమ్మకాయలు తీసుకుపోయి షర్బత్ చేసుకుంటే హాయిగా తాగొచ్చు మంచిగా. దానికి భయపడాల్సిన అవసరమే లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దయ్యాలు, భూతాలు, ఈ విద్యలు, ఈ చేతబడులు, బాణామతులు ఏముండవు. అట్లే ఉంటే అట్లా అట్లా వేసేది ఉంటే పాకిస్తాన్ మీద మనం గన్ను పెట్టి బాంబులు వేసి కొట్లాడాల్సిన అవసరం ఏం లేదు. మన దేశంలో ఉన్నటువంటి మంత్రగాళ్ళందరినీ మన భారతదేశ బార్డర్, జమ్మూ కాశ్మీర్ బార్డర్ తీసుకుపోయి చేతబడి చేసి పాకిస్తాన్ ఒక్క నిమిషంలో ఓం భీం బిషనంగానే మాయమైపోతుంది. అట్లా వేయచ్చు, కానీ దానికి శక్తులు లేవు కాబట్టి ఏం చేస్తలేరు.